అండ్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఇది బుధవారం మార్నింగ్ ఇలా ఇంకా లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి ఎగ్స్ అండ్ అలానే రైస్ అయితే పెట్టాను. ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను అనమాట. ఇంకా కత్తిపీటతో అయితే కర్రీ కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు ఇంకా అలానే టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా అలానే డే బై డే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ చేస్తున్నాను అనమాట. రో అయిపోయింది అంటే ఇంకా బద్ధకం వచ్చేస్తుంది, చేద్దాంలే రేపు చేద్దాం మాపు చేద్దాం అనుకుంటాను. ఇంకా అలానే లేట్ అయిపోద్ది. ఐదు రూపాయలు పేస్ట్ తెస్తే అంతా ఉండట్లేదు అనమాట. ఇంకా అల్లం హాఫ్ కేజీ అలానే వెల్లుల్లి హాఫ్ కేజీ తీసుకుంటానండి. ఒక కేజీ వరకు వస్తుంది. అది నాకు ఒక వన్ మంత్ వరకు సరిపోతుంది అనమాట. ఇంకా కర్రీ కూడా పొయ్యి మీద పెట్టేశాను. గిన్నెలు అవి తోమేసి ఒక పక్క కిచెన్ ప్లాట్ఫామ్ అది కూడా శుభ్రం చేసేసాను. కర్రీ అయిపోయేసరికి కొంచెం వర్క్ అయితే అయిపోయింది. ఇంకా అన్నం చల్లారి పెట్టేసి ఇంక బాక్స్ అయితే కట్టేస్తున్నాను గగన్కి. ఇంకా రిటర్న్ వచ్చిన తర్వాత అత్తయ్య పంపించిన సామాన్లన్నీ సర్దాను. సో ఈవినింగ్ వచ్చాక గగన్ని చదివించేసి ట్యూషన్కి అయితే పంపిస్తాను. ఇది ఈరోజు.